కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. వైకుంఠవాసుడమ్మ మా ఇంటి దేవుడమ్మ, మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు. వైకుంఠవాసుడమ్మ మా ఇంటి దేవుడమ్మ, మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు, మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. చేపగా మారెనమ్మ తాబేలు ఆయనమ్మ, చిత్రాలు చూపెనమ్మ శ్రీనివాసుడు. చేపగా మారెనమ్మ తాబేలు ఆయనమ్మ, చిత్రాలు చూపెనమ్మ శ్రీనివాసుడు, చిత్రాలు చూపెనమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. వరాల రూపుడమ్మ వరాహం అయ్యనమ్మ, శ్రీ నరసింహుడమ్మ శ్రీనివాసుడు. వరాల రూపుడమ్మ వరాహం అయ్యనమ్మ, శ్రీ నరసింహుడమ్మ శ్రీనివాసుడు, శ్రీ నరసింహుడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. బంగారు వామనుడు భార్గవ రాముడమ్మ, శ్రీరామచంద్రుడు శ్రీనివాసుడు. బంగారు వామనుడు భార్గవ రాముడమ్మ, శ్రీరామచంద్రుడు శ్రీనివాసుడు, శ్రీరామచంద్రుడు శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. రేపల్లె వాసుడమ్మ యశోదమ్మ కొడుకమ్మ, దేవాది దేవుడమ్మ చిన్ని కృష్ణుడు. రేపల్లె వాసుడమ్మ యశోదమ్మ కొడుకమ్మ, దేవాది దేవుడమ్మ చిన్ని కృష్ణుడు, దేవాది దేవుడమ్మ చిన్ని కృష్ణుడు.
కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. బుద్ధావతారుడమ్మ సూతులెన్నో చెప్పెనమ్మ, బుద్ధావతారుడమ్మ సూతులెన్నో చెప్పెనమ్మ, శ్రీ వెంకటేశుడమ్మ శ్రీనివాసుడు, శ్రీ వెంకటేశుడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు.